బుక్రా సముద్రం మాది. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. మా అమ్మ లవ్ మ్యారేజ్ చేసుకున్న వారంకే నన్ను నా మా ఆయన మా ఆయనలో నుంచి నన్ను విడగొట్టి ఎత్తుకొని పోయినారు. అప్పుడు కేసు పెట్టినాము. ఆ కేసు సార్ డిఎస్పీ సార్ రాజీ గమ్మంటే రాజీ అయినాం రెండేళ్ళకి సార్. రెండేళ్ళకి రాజీ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రాజీ అయిన చెయ్యి ఇరగొట్టినారు మా ఆయనకి ఇంటికాడికి వచ్చి. చెయ్యి ఇరగొట్టిన తర్వాత రాజీ అయ్యకమ్మన్నారు, రాజీ రాజీ అయినాము. మళ్ళీ ఇప్పుడు రగలు పెట్టుకుంటున్నారు. రా మేము రాము మీ జోలికి రాము అని ఆ రోజు సంతకం పెట్టి చెప్పినారు. ఇప్పుడు డిఎస్పి డిఎస్ ఎస్పీ సార్ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చినాం మేము. కంప్లైంట్ ఇచ్చింటే సార్ కరుణాకర్ సారు ఫోన్ చేసి చెప్పినారు సార్కి, అస్సలు మా కేసు గురించే పట్టించుకోలేదు. పోయి మేము మా కేసు ఏమైందని అడిగితే మీ మీ వాళ్ళని తోలుకొని రాపో, పేర్లు తోలుకొని రాపో, సాక్షులు తోలుకొని రా, అది ఇది అని ఏందో ఒకటి చెప్తారు సార్. కేసు కట్టినామనేది అయితే చెప్పలేదు మాకు. వాళ్ళ కేసు గురించి మమ్మల్ని నడిపిస్తున్నారు. మాకు న్యాయం చేయండి. మాకు న్యాయం జరగలేదు. ఈడ జరగకోకుంటే మా నాకి నాకుండే ఒక కొడుకున్నాడు, వాడిని విడిచిపెట్టైనా నేను నేను చావుకైనా సిద్ధంగా ఉన్నాను. నేను
మేము లవ్ మ్యారేజ్ చేసుకొని రెండు వేల ఇరవైలో లవ్ పెళ్లి చేసుకున్నాము, మ్యారేజ్ చేసుకున్నాము. మేము దావుంటి పోయినప్పుడల్లా రాళ్ళతో కొట్టేది, కట్లతో కొట్టేది. నేను తాటరకు పోయింటే మా అమ్మ నాడు వాడు కొడతా అంటే ఏమక్క అట్లా కొడతావు అని అంటే తలకి పార విక్కుని వేసినారు సార్. ఇక్కడ ఇక్కడ వేసినారు. ఏమక్క అట్లా కొడుతున్నారంటే మేము కొట్టేదే పోయి ఇట్లా చేస్తాం పోయి, లేదంటే మీరు ఊరు విడిచిపెట్టి వాళ్ళు పోయి మా పాపని ఇంటికి తోలుకోమైనా మా పాపని మాకు పంపి అంట. మేము ఏమంటున్నాము, మీ బిడ్డ వస్తే లక్షణంగా తోలుకోబోరు, లేదనిలే. మా అమ్మ జోలికి ఏం పని అని మేము అడిగినాం సార్. ఆ అడిగినంత కూడా స్టేషన్లో కేసు పెడతా అంటే కేసు పెట్టినా కూడా మా పేపర్లో ఎన్నికి ఇసిరేస్తున్నారు. ఇసిరేస్తా అంటే రాత్రి రెండున్నర కాడ కానిస్టేబుల్ శ్రీనివాసులు సార్ వచ్చి తలుపులు నాలుగు నాలుగు ఇండ్లు ఉంటే నాలుగు ఇండ్లు దబదబ తట్టి లేడీస్ అయితే పనుకున్నారు సార్. లేడీస్ పనుకోండే వాళ్ళని లేపి ఓ ఫస్ట్ స్టేషన్లోకి వస్తారా బూటు కాలుతుంది అన్నల్లా అని అంటున్నారు సార్. ఇది జరిగినాక మళ్ళీ రెండో తూరి మేము ఏం చేసినామంటే పెద్ద ఆసుపత్రి కాడికి పోయింటే పెద్ద ఆసుపత్రిలో కొట్టేకి వచ్చినారు అన్న. ఆడ సీసీ కెమెరాలు తీయమన్నాం, ఆడ సీసీ కెమెరాలు తీయనీలా. మళ్ళా మేము రెండో తూరి ఇంటికాడికి వచ్చి చెయ్యి దింగిండ్రు. చెయ్యి దింగింటే మళ్ళీ కేసు పెట్టినాము, కేసు పేపర్లు కూడా వెనక్కి ఇచ్చేసినారు. మళ్ళీ ఇంకో తూరు జడ్జి సార్ జడ్జి సార్ దగ్గరికి పోతే రాజీ గారు అని అన్నారు. రాజీ అయినాం. లే వాళ్ళ జోలికి పోతున్నాకు మిమ్మల్ని ముగ్గురిని ఎత్తుతామని అన్నారు. ప్రదీపు, దిలీపు, బాలరాజు, హరిని, భాగ్యలక్ష్మి, వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు మంజులాను ప్రసాద్ వాళ్ళు వాళ్ళ ఏడు మంది కలిసి మమ్మల్ని కొడుతున్నారు.
భాగ్యలక్ష్మి మంజుల ప్రసాద్
ఏడా ఉన్నీలే మమ్మల్ని. ఇప్పుడు అయ్యి అయ్యిండేది పెళ్ళి అయింది
ఎప్పుడు నేను పార పారతో కొట్టింది ఎప్పుడు?
ఏడో తేదీ జరిగింది సార్. ఇది ఇది ఏడో తేదీ, రెండో నెల ఏడో తేదీ జరిగింది.
రెండో నెల రెండో నెల
అప్పటి నుండి కేసు పెట్టిన వాళ్ళ నుండి మమ్మల్ని ఏందే కానీ పట్టించుకోలే. వాళ్ళనే పట్టించుకుంటున్నారు కానీ మమ్మల్ని దిన్నం స్టేషన్కి పిలుచుకొని వస్తారు. ఏ మీతో మీరు కూర్చోవాలి పోయి మధ్యాహ్నం వరకు కూర్చోవాలి, మీరు మధ్యాహ్నం వరకు కూర్చొని ఉండారు అవిదార్రి విదార్రి అని అంటున్నారు.
అవిదండి విదండి ఆధార్ కార్డు ఇదండి.
మళ్ళీ మధ్యాహ్నం వస్తే సాయంత్రం వరకు కూర్చోండి పోయి ఈడేనో మీరు అంటారు. మళ్ళీ రెండు రోజులు మేము పనికి పోతే తెచ్చుకొని తినాలా సార్. మేమేమి తెచ్చుకొని తినే వాళ్ళని ఇట్లా ఇట్లా దిన్నం ఇట్లా టార్చర్ పెడితే మేము ఎక్కడ పోవాలా? మాకు రక్షణ కలిగించడం లేదు బుక్ బుక్కరాయసముద్రం పోలీసు వాళ్ళు. మాకు రక్షణ లేకుండా వాళ్ళు డిఎస్పీ సార్ని కలిసి, ఎస్పీ సార్ని కలిసి మేము వచ్చినాము. మాకు ఈడ రక్షణ లేకోకుండా ఒకరిని ఒకరిని పిలుచుకొని పోతున్నారు.
వాటికి కూడా రానికోకుండా ఉంటున్నారు సార్ మమ్మల్ని.
ఇది సార్ జరిగిండేది.
చేసుకున్నాడు, ఈ అమ్మాయిని చేసుకున్నాడు ప్రేమించి. మీరు చేసుకున్న నుంచి మమ్మల్ని అయితే మనశ్శాంతిగా ఉండలేదు సార్. ఇండ్ల కాడికి వచ్చి వాళ్ళే కొట్టేది, దావంటి పోతే వాళ్ళే కొట్టేది. మేము పోయి కేసు పెడితే మమ్మల్ని అయితే మమ్మల్ని లోపల పెడతారు కానీ వాళ్ళని అయితే ఏం చేయరు. మేము కేసు పేపర్లు ఇస్తే పక్కకు పడేస్తారు, మమ్మల్ని అయితే ఏం న్యాయం చేయరు. మూడు రోజులు అయితే మా అమ్మని కొట్టినారు ఒక వారం తర్వాత. కొట్టిన తర్వాత మేము ఏమని అడిగినాము, పోయి ఇంటికాడ పోయి అడిగితే మళ్ళీ జరవరకు కొట్టినారు వాళ్ళు. వాళ్ళు హాస్పిటల్ పోయినాం, మేము హాస్పిటల్ పోయినాము. ఇంకేమో లేని ఇంతటితో ఊరిలో ఉన్నాము. మా బా ఏ హాస్పిటల్కి తోలుకోమంటే మా తమ్ముడిని స్టేషన్ కాడికి తెల్లారినాక తోలుకోమంటే కట్టు కట్టిలే ఏం కట్టలే, రక్తం కారిపోతుంది. స్టేషన్లో కూర్చోబెట్టే నేను అటు నుండి తోలుకొని వచ్చిన. హాస్పిటల్ పోయి కట్టు కట్టించుకొని వద్దాం రండి సార్ అని తోలుకొని పోతే మనం దౌర్జన్యంగా తోలుకొని పోతున్నావు, నువ్వు స్టేషన్లో ఉండే వాళ్ళని తోలుకొని పోతున్నావు, ఏడు తోలుకుపోతావని మమ్మల్ని నానాకు మాట్లాడు. ఇంటికాడికి వచ్చి ఆడోళ్ళని కూడా లేకుండా బూట్ కాలతో ఇటు నుండి తనుకుంటూ తీసుకొని పోతామంటారు సార్ కానిస్టేబుళ్ళు. మాకైతే మర్యాద లేదని చెప్పి ఈ పొద్దు తెల్లారినాకాడ వచ్చినారు. ఎన్ని గంటల కాడ? రెండు గంటల కాడ వచ్చినారు. రెండు గంటల కాడ వచ్చి ఆడోళ్ళని అందరినీ తలుపులు కొట్టి మీరు స్టేషన్ల కాడికి రావాలని చెప్పి మా వాళ్ళందరూ తోలుకొని పోయినారు. మాకు ఆడ న్యాయం జరిగేది లేదని చెప్పి మేము ఇటుకి వచ్చినాం సార్. వీటికి వచ్చినా కానీ ఈడ కూడా ఉన్నీకోకుండా మమ్మల్ని మళ్ళీ తోలుకొని పోతున్నారు. ఎవరు చిక్కితే వాళ్ళని జైల్లోకి తీసుకొని పోయి జీ జీపులోకి వేసుకొని పోయి తోలుకొని పోతున్నారు. మేము తప్పించుకొని ఈడ కూర్చోవాల్సి వచ్చింది సార్. మాది ఇది న్యాయము. మాకు ఏం న్యాయం చేస్తారో చేయండి. ఆడికి అందరినీ అడిగినాం సార్, రాత్రాడికి పోయి అక్కడ అడిగినాము, మాకు న్యాయం జరగలే. ఇక్కడికి వచ్చినాం. సిఐ గారు ఏం ఈ సార్ ఏం ఫోన్ చేసినా చెప్పినాడు, మీకు వాళ్ళకి ఏం న్యాయం జరిగిందో ఆడ సీసీ కెమెరాలు ఉన్నాయంటే తీయండి అని చెప్పినాడు. సార్ చెప్పినా కానీ వీళ్ళు ఏం పట్టించుకోలేదు సార్. కర్ణాక్ సార్ ఫోన్ చేసి చెప్పినారు, సార్ ఇట్లా వాళ్ళకి ఏదో వచ్చినారు వీటికి న్యాయం చేసి పంపిండి అన్నా కూడా ఏం చేయలేదు సార్. మమ్మల్ని అయితే ఎక్కడా బతకనివ్వకోకున్నారు. మమ్మల్ని నానాకు మాటలు మాట్లాడుతున్నారు సార్. మాకు ఏదన్నా కానీ న్యాయం చేయమని మేము ఇక్కడ కోరుకుంటాం. దాచిపెట్టుకొని ఇప్పుడు మేము చెప్పాల్సి వస్తాం.